మేము ఎన్నిసార్లు చెప్పినా మా సార్లకు చెవు మీద పేను వార్తలేదు. అరే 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 రామచంద్ర, చదువుకోకపోతేనే సందులో తిరుగుతుర్రు అని. చదువుకుందామని ఇగో ఈ రకంగా యూనివర్సిటీకి వచ్చి హాస్టల్లో ఉంటేనేమో మా పాడైపోను, మా శర, మా బాధ దేవునికి ఎరక. పాములు వస్తున్నాయి సార్లు, పాములు వస్తున్నాయి సార్లు యూనివర్సిటీలకు, మా రూములకు, మా షెడ్డకు, పడ్డకు అంతా మొత్తం చెత్త చెదారం పేరుకపోయింది మొత్తం ఆవరణం నిండా. ఇక మరి ఎట్లా చేయాలి సారు, ఏం చేయాలి సారు, మీకు పబ్బతి పడుతున్నాము, జర ఈ పాములు ఎట్లా చేస్తారో ఈ చెత్త చెదారం తీసేపిరు సారు, ఎవరైనా పని మనుషులు పెట్టి అని విద్యార్థులు పోరగాళ్ళు ఏ రకంగా మొరబెట్టుకున్నా ఇక మరి సార్లు గింతనన్నా కసిగందలేదట. ఇక ఆఖరకు వస్తారు కల్లా ఇక చూడు, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో నల్గొండ జిల్లాలో ఇగో ఈ రకంగా పాములు అండబెట్టినాడు నువ్వు పోరగాళ్ళు ఉండే హాస్టల్లో రూమ్లకు వచ్చి. ఇక మరి ఎటనో ఏమో శరణో ప్రభు అని ఈ రకంగా అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది పోరగాళ్ళ పరిస్థితి. కానీ మరి ఇప్పటికైనా పై అధికారులు చర్య తీసుకొని ఈ పోరగాళ్లకు న్యాయం చేస్తారా చెయ్యరా, చెయ్యాలని కూడా మన mana telangana tv మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
కానీ పడి.
చచ్చిపోతుంది కానీ.
ఏం పాము ఇది?
ఏం పాము అది?
అరే న్యూస్లో పడుతుంది.
<laughs>